మా మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా అధికార ప్రతినిధి గారు, వీరిద్దరూ కూడా ఇవాళ మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మాయి అంజలి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒక్క మాట అయితే క్లియర్గా చెప్తున్నానండి, ఇక్కడ రాజకీయాలు చేయడానికి ఎవ్వరు రాలా. ఒకటే అంశం చెప్తున్నాం, ఇవాళ ఒక మహిళకి అంజలికి ఇంత అన్యాయం జరిగితే ముఖ్యమంత్రి గారు స్పందించారా, డిప్యూటీ సీఎం గారు స్పందించారా, హోంమంత్రి గారు స్పందించారా, కనీసం ట్వీట్ అయినా చేశారా? ఇంత ఘటన జరిగి ఒక దీపక్ అనే ఒక వ్యక్తి గురించి, ఒక కిమ్స్ హాస్పిటల్లో పనిచేసే వ్యక్తి గురించి అతను డైరెక్ట్గా ఇంజక్షన్ తీసుకున్నాడని చెప్తా ఉన్నప్పుడు ఆ ఇంజక్షన్ ఆ అమ్మాయి తీసుకుంది, సూసైడ్ నోట్ రాసుకుంది క్లియర్గా. మరి ఏం యాక్షన్ తీసుకున్నారండి? దానిపైన ఇంకా పూర్తి స్థాయి సమగ్రమైన విచారణ జరగాలి. Point number 1. రెండో అంశంకి వచ్చేసరికి ఇవాళ క్లియర్గా నేను ఒకటే అంశం చెప్తున్నా, మెరుగైన డాక్టర్స్ని తీసుకురండి, తీసుకొచ్చి అమ్మాయి హెల్త్ కండిషన్ చెప్పండి. గవర్నమెంట్ మీరు తీసుకుని వచ్చి ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ని వేసినా ఇక్కడ ఉన్న డాక్టర్స్, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏం చెప్తారో అదే చెప్తారు. ఒక ఎక్స్పర్ట్ని హైదరాబాద్ నుంచి కానీ బాంబే నుంచి కానీ తీసుకుని వచ్చి అమ్మాయి హెల్త్ పొజిషన్ ఏంటనేది చెప్పండి, చెప్పి ఒక క్లారిటీ ఇవ్వండి. రెండో అంశము సీసీ ఫుటేజెస్. సీసీ ఫుటేజెస్ని బయటికి ఇవ్వండి, అసలు ఏం జరిగిందో సమగ్రమైన విచారణ జరపాలి. ఇప్పుడే శ్యామలా గారు చెప్పినట్టు కూడా ఇంజక్షన్ ఆమె తీసుకుందా లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. మూడో అంశం వచ్చేసరికి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఈ దీపక్కి పిల్లనిచ్చిన మామ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తి, క్రియాశీలకమైన సభ్యుడు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేశారా లేదా అని అడుగుతా ఉన్నాం. అంటే మీరు మీ పార్టీ వ్యక్తులను వెనకేసుకుని వస్తున్నారా అని అడుగుతా ఉన్నా. దీనిపైన ఇప్పుడు దాకా ఏ రకమైన స్పందన లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు మహిళా పక్షపాతి అయ్యి కూటమి ప్రభుత్వం ఉంటే ఇమీడియట్గా మీరు దాన్ని అతన్ని సస్పెండ్ చేయాలి కదా పార్టీ నుంచి, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. కనీసం ఒక మాట అయినా మాట్లాడారా? ఇవన్నాటి పైన ప్రజలకి మీరు ఏమి న్యాయం చేస్తారనేది ఎవరికి అర్థం కావట్లా. మా కళ్యాణి గారు, వరద కళ్యాణి గారు చెప్పినట్టు కూడా ఇమీడియట్గా మహిళా హోంమంత్రి, కనీసం మహిళా హోంమంత్రి అయినా ఇక్కడికి వచ్చి స్పందించి ఇక్కడ కుటుంబ సభ్యులకి ధైర్యం కల్పించి ప్రభుత్వం అండగా ఉంది అనే ఒక అంశాన్నైనా మీరు కనీసం చేయలేకపోయారు ఈ 10 రోజుల్లో. మీ తాలూకా చిత్తశుద్ధి ఏంటనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
ఇప్పుడు అమ్మాయి హెల్త్ కండిషన్ కోసం ఏమన్నారండి డాక్టర్?
అదేనండి, ఇప్పుడు ఆ 10 రోజుల క్రితం ఏదైతే పొజిషన్ ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది. ఇంకొక అంశం కూడా నేను గతంలో కూడా మొన్న కూడా చెప్పా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది 24వ తారీఖున.
కానీ పోలీస్ ఇచ్చిన స్టేట్మెంటు 23వ తారీఖున. ఎందుకు ఆ వ్యత్యాసం ఉంది? మేము వచ్చి ఇక్కడ ఆందోళన దిగిన తర్వాత అప్పుడు కఠినమైన సెక్షన్లు ఇంకా అమెండ్మెంట్ ఇచ్చారు. ఏదైతే అబ్డక్షన్ టు రేప్ అని కానీ, లేకపోతే ఇలాంటి లైఫ్ ఇంప్రిజన్మెంట్కి సంబంధించి సెక్షన్స్ని ఇంకా అమెండ్మెంట్ చేశారు. అప్పుడు దాకా సింపుల్ బెయిలబుల్ సెక్షన్స్ ఎందుకు చేశారు? ఇప్పుడు ఆ నిందితుడు ఇక్కడే ఇదే హాస్పిటల్లో వైల్ ఇచ్చాడా లేకపోతే అమ్మాయి తీసుకుందా, ఇదే హాస్పిటల్లో సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు అనేది తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మా తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాము. పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ Congress పార్టీ నిలబడి ఈ కుటుంబ సభ్యులకు అండగా ఉండి పోరాడుతుంది. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఆల్రెడీ వెళ్ళింది. ఖచ్చితంగా ఈ కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ Congress పార్టీ అండగా ఉంటుంది. వీరికి న్యాయం జరిగేదాకా అంతిమ పూర్తి స్థాయిగా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. పిల్ల అమ్మాయి మామయ్య గారు చెప్తా ఉన్నారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే చనిపోయిన టైంలో లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, అప్పుడు ఆ అమ్మాయి ఆన్ డ్యూటీలో ఉందని కూడా చెప్తా ఉన్నారు, ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
ఎస్ఐ గారు కేసు పట్టుకుని మీరే మాకు అంటారండి, చేస్తారు కానీ వదలరు పట్టుకుంటే.
గతంలో పాత కేసులు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ఏజిఎం కింద ఎట్లా పనిచేస్తున్నాడో కూడా తెలియట్లేదు.
సార్, హాస్పిటల్ నుంచి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయట్లేదు.
అదేనండి, ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి మొన్న తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకుని వెళ్ళాను. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని.